హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈస్ యువన్ అవషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజు కో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫోర్ మార్క్స్ ఫర్ టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ స్టూడెంట్స్ మరి ఈ పర్టికులర్ వీడియోలో మనము త్రీ మోర్ సమ్స్ డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం సి ద ఫస్ట్ వన్ హియర్ సి ట్రెపిజియం in which ab is uh, parallel to dc and c its diagonals intersect each other at point o then show that any one ratio is in the ao by bo is equals to co by D O see, here is what quadrilateral what we are dealing it is a trapezium c a b c d is what it is a trapezium in which ab and uh, ర్ పారలల్ టు ఈచ్ అదర్ అంటీ డయాగ్నల్స్ ఆఫ్ దిస్ ట్రెపీజియం దట్ ఈస్ డిబి అండ్ ఏసీ బోత్ ఆర్ ఇంటర్సెక్టింగ్ అట్ పాయింట్ ఓ సీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఇక్కడ డయాగ్రామికల్లీ రిప్రజెంట్ చేసాం సి మరి ఇక్కడ ఈ రేషియోని ఏ విధంగా షో చేస్తాం ఒకసారి చూద్దాం ఫస్ట్ గివెన్ రాసుకుంటాం గివెన్ యాజ్ ఇట్ ఈస్గా మనము ఇందాక డిస్కస్ చేసినటువంటి డయాగ్రమ్లో ఉన్నటువంటి మ్యాటర్ని యాజ్ గా రాసుకోవడం జరుగుతుంది సిఏబీ సిస్ ఎ ట్రెబిజియం ఇన్ విచ్ ఇస్ పారలల్ టు డిసి అండ్ ఇట్స్ డయాగ్నల్స్ ఏసీ అండ్ ఆర్ ఇంటర్సెక్టింగ్ అట్ పాయింట్ ఓ అండ్ ఏదైతే ప్రూవ్ చేయాలో దాన్ని ఆర్టీపీగా తీసుకుంటాం ఇస్ వాట్ ఏఓ బై బిఓ ఇస్ ఈక్వల్స్ టు సిఓ బై డివో అండ్ టు ప్రూవ్ దిస్ వి యూజ్ ద థీరమ్ బేసిక్ ప్రపోషనాలిటీ తీరం బేసిక్ ప్రపోర్షనాలిటీ తీరంలో కూడా మనము ఈ రకమైనటువంటి రేషియోను చూస్తాం సి ఏదైనా ఒక సైడుకు ఒక ఒక సైడుకు ఒక లైను ప్యారల లైన్ గీస్తే ద లైన్ డివైడ్స్ ది రిమైనింగ్ టూ సైడ్స్ ది సేమ్ రేషియో ఆ తీరాన్ని మనం ఇక్కడ యూజ్ చేసి దీన్ని ప్రూవ్ చేయడం జరుగుతుంది అందుకనేసి ఒక కన్స్ట్రక్షన్ చేసుకుంటాం సి హియర్ వ్యూఆర్ ఏ ప్యారల లైన్ ఈవో ఈవో ఈజ్ వాట్ ఈవో ఈజ్ ఏ ప్యారలైన్ విచ్ ఈజ్ ప్యారలల్ టు డిసి అండ్ యాజ్ వెల్ యాజ్ ఏబి అఫ్కోర్స్ ఒకదానికి ఇస్తే ఆటోమేటిక్ ఇంకో దానికి కూడా ప్యారలల్ అవుతుంది బికాజ్ ఏబి ఈస్ ప్యారలల్ టు డిసి సో ఈఫ్ ఈవో ఇస్ ప్యారలల్ టు డిసి ఇట్ ఈస్ ఆటోమేటికలీ ప్యారలల్ టు ఏబి దట్ ఈస్ ది కన్స్ట్రక్షన్ సి డ్రా లైన్ ఈవో ప్యారలల్ టు సిడి అండ్ ఏబి సి ఇప్పుడు మనకు ఈ ప్యారలైన్ ఉన్నటువంటి ప్యారల లైన్ ఉన్నటువంటి టూ ట్రాంగిల్స్ని తీసుకొని టూ ట్రాంగిల్స్ని తీసుకొని ఇక్కడ రేషియో రాయడం జరుగుతుంది సి వన్ ట్రాంగిల్ ఈజ్ సి వాట్ ఏసీడి ఈజ్ వన్ ట్రాంగిల్ ఈ ట్రాంగిల్లో ఈవో ఇస్ ప్యారలల్ ఇట్ ఈజ్ ప్యారలల్ టు విచ్ సైడ్ ఇట్ ఈజ్ ప్యారలల్ టు డిసి సో ద రిమైనింగ్ టూ సైడ్స్ ఏమవుతాయి ఏడి అండ్ ఏసీ ఈ రెండింటి యొక్క రేషియో సేమ్ ఉంటుంది అట్ ద సేమ్ టైం ఈవో ఉన్నటువంటి మరొక ట్రాంగిల్ ఏమవుతుంది అంటే ఇట్ ఈస్ ఇన్ విచ్ ఈవో ఈస్ ప్యారలల్ టు ఏబి దెన్ ఏడి అండ్ డీబీ రేషియో ఎక్కడైతే కట్ చేస్తున్నాయో ఆర్ రేషియో సేమ్ ఉంటుంది ఇక్కడ మనం అబ్జర్వ్ చేసే టూ ట్రాంగిల్స్లో కూడా ఏడి ఈజ్ కామన్ సైడ్ ఆ కామన్ సైడ్ను మనము ఇక్కడ యూజ్ చేసుకొని ఆ రేషియోని మనం ఈక్వేట్ చేసి ఈజీగా దీన్ని ప్రూవ్ చేయవచ్చు లెట్ సి టూ ట్రాంగిల్స్ని కన్సిడర్ చేద్దాం నవ్వు కన్సిడర్ first triangle that is acd consider triangle acd in which ceo is parallel to eo is parallel to dc parallel to dc therefore the remaining two sides ratio that is ae by ed therefore ae by ed is equal to cao by C O. ఏఓ బై సి ఒకసారి మనము ప్రూవ్ చేయాల్సినది కూడా అబ్జర్వ్ చేయండి ప్రూవ్ చేయాల్సినటువంటి వాటిలో టూ కాంపోనెంట్స్ ఇక్కడ వచ్చాయి ఏ ఓ బై కోర్స్ ఇక్కడ న్యూమరేటర్లో ఉన్నాయి కోర్స్ మనం ఇక్కడైతే వాటిని అయితే ఇక్కడ పొందగలిగినాం ల్యాట్ దిస్ బి ఈక్వేషన్ వన్ ఇక్కడ రీజన్ ఏం రాస్తాము ఎందుకు ఇవి ఈక్వే ఈక్వల్ అంటే బికాస్ ఆఫ్ బేసిక్ ప్రొపోషనాలిటీ తీరం బేసిక్ ప్రొపోర్షనాలిటీ తీరం థేల్స్ తీరం అని రాయవచ్చు ఇన్ ద సేమ్ వే సేమ్ ఈవో ఉన్నటువంటి ఇంకొక ట్రాంగిల్ ఏమైతుంది దట్ ఈస్ ఏ బిడి లెట్ సి నౌ కన్సిడర్ కన్సిడర్ ఇన్ ట్రాంగిల్ ఏబిడి ఇన్ ట్రాంగిల్ ఏబిడి అగైన్ ఈవో ఈస్ టు విచ్ సైడ్ ఇట్ ఈస్ ప్యారల టు ఏబి फॉर्ट वी कैन रईट दिज सी रेसियो अगेन काम सैड मोदी रास्क ए रेष बैडीवे बीओ बैडी आर्ट दिसम रीजन बिकाज బేసిక్ ప్రపోర్షనాలిటీ థీరం నౌ లెట్ సి ఇన్ బోత్ ద ఈక్వేషన్స్ లెఫ్ట్ హ్యాండ్ ఈస్ సేమ్ ఆటోమేటికలీ రైట్ హ్యాండ్ కూడా ఈక్వల్ అవుతుంది సి ఫ్రమ్ ఈక్వేషన్ వన్ అండ్ టూ ఈక్వేషన్ వన్ అండ్ టూ ఈజ్ ఈక్వల్ టు బిఓ బై డి బై డిఓ ఏది ప్రూవ్ చేయాలో చూడండి ఒకసారి ఏఓ బై బిఓ ఇజ ఈక్వస్ టు సిఓ బై డిఓ చూడండి ఇక్కడ ఈ రెండింటిని మనం స్వాప్ చేసామనుకోండి సి ఇక్కడ న్యూమరేటర్లో ఉన్నది ఇక్కడ డినామినేటర్లకి ఇక్కడ డినామినేటర్లో ఉన్నది న్యూమినేటర్ అంటే ఈక్వల్ సైన్ అవుట్ బై పంపించినప్పుడు డినామినేటర్ విల్ బి న్యూమరేటర్ న్యూమరేటర్ విల్ బి డినామినేటర్ అండ్ దిస్ విల్ బి వాట్ సి ఏఓ బై ఇటువైపు షిఫ్ట్ చేసే ఇట్ కమ్స్ అండర్ ఏఓ దట్ ఈస్ ఈక్వస్ టు సీఓ అటువైపు పంపిస్తే ఇట్ ఈస్ అపాన్ డిఓ సిఓ బై డిఓ దాట్ వాట్ యు హ్యావ్ టు ప్రూవ్ హ్యాన్స్ ఆర్టీపీస్ ప్రూవ్ హ్యాండ్స్ ఆర్టీపీస్ ప్రూవ్ అని రాయవచ్చు దిస్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ సమ్ ఫ్రమ్ సిమిలర్ ట్రాంగిల్స్ దీన్ని జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా మనం ఇందులో ఫోర్ మార్క్స్ Gain Now, let us consider one sum from progressions. Now, see, find the 12th term of Zp whose 8th term is 192 and the common ratio is 2 here. We are discussing about geometric progression. In this geometric progression, they given 8th term and common ratio and they ask to find 12th term. First, see, the solution given that given that see what 1 is common ratio, common ratio is R is how much it is 2 and they are also given 8th eight term, 8th term is what it is A8 which is 192. See what is a 8? It is a into r to the power of a to minus 1, which is 190. To reason is because C a n is what? A, to, a into r to the power of n minus 1. This is the formula to find the nth term of a ZB. Now substitute the value of R here, then see C A into R is what? It is 2, 2 to the power of 7, which is 100 and 92 and a into 2 power 7 is what 2 to the 4 8 16 32 64 128 see 128 which is 192 and therefore a is equals to what 192 divided by 128 and see both are divisible by 4 4 3 0 4 2 zero, 4 4 zero, 16 32 4 8 0 Again, both are divisible by 8, 8 4 zar and 8 6 zar and 2 2 zar and 2 3 zar that is 3 by 2. Here, let us see here A as 3 by 2 and R as 2, and they ask us to find 12th term. See here 12th term. Twelfth ట్వెల్వ్ సార్ అంటే ఏమి ఏ ట్వెల్వ్ ఏ ట్వెల్వ్ ఈజ్ బట్ ఏ ఇంటూ ఆర్ టు ది పవర్ ఆఫ్ ఎలెవెన్ దట్ ఈస్ ఏ ఈస్ త్రీ బై టూ ఇంటూ ఆర్యాస్ టూ దట్ ఈస్ టూ పవర్ ఎలవెన్ ఇక్కడ ఒక టూ క్యాన్సిలేషన్ అవుతుంది దెన్ త్రీ ఇంటూ టూ టు ది పవర్ ఆఫ్ టెన్ త్రీ ఇంటూ టూ టు ది పవర్ ఆఫ్ టెన్ టూ పవర్ సెవెన్ ఈజ్ వన్ ట్వంటీ ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ టూ జార్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎయిట్ అయిపోతాయి టూ ఫిఫ్టీ సిక్స్ టూ జార్ వన్ ట్వెల్వ్ నైన్ అయిపోతాయి టూ పవర్ టెన్ ఇస్ వన్ థౌజండ్ ట్వంటీ ఫోర్ సి త్రీ టైమ్స్ అంటే త్రీ థౌజండ్ సెవెంటీ టూ దిస్ ఈస్ ది ట్వెల్త్ టర్మ్ ఆఫ్ ది జీపీ దేర్ ఫోర్ టర్మ్ ట్వెల్త్ టర్మ్ ఆఫ్ జీపీ ఈస్ హౌ మచ్ త్రీ థౌజండ్ సెవెంటీ టూ ఈ విధంగా దీనికి సొల్యూషన్ రాయడం జరుగుతుంది నో లెట్స్ డిస్కస్ వన్ సమ్ ఫ్రమ్ statistics now let's see a sum from statistics C, write the formula to find mean of grouped data in step deviation method in step deviation method and explain the terms of it, formula c and terms let's see the formula c formula to find mean of a grouped data in step deviation method x bar is what a plus sigma i. ఎఫ్ఐ ఇంటూ యూఐ బై సిగ్మా ఎఫ్ఐ ఇంటూ హైచ్ ఇందులో ఒక్కొక్క టర్మ్ గురించి డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం లెట్ సి ఫస్ట్ ఏ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ అజ్యూమ్డ్ మీన్ అజ్యూమ్డ్ మీన్ అండ్ సి ఎఫ్ఐ ఎఫ్ఐ ఈజ్ వాట్ ఎఫ్ఐ ఈజ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఐత్ క్లాస్ అంటే క్లాస్ నెంబర్ అనమాట ఐ అంటే వన్ టూ త్రీ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ అని అర్థం ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఐత్ క్లాస్ ఓకే నెక్స్ట్ సిగ్మా ఎఫ్ఐ సిగ్మా ఎఫ్ఐ అంటే కంప్లీట్ గా సమ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీస్ ఆఫ్ ఆల్ క్లాసెస్ సమ్ ఆఫ్ సమ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీస్ ఫ్రీక్వెన్సీస్ ఆఫ్ All classes, all classes, and next UI. See what is i, u i UI and the formula Xi minus A by H by H. Now, see, mari in the low Xi, what is Xi here? Xi is class marks, class marks are mid values, class marks of. वन टू थ्री फस्ट क्लास थर्ड क्लास हेच हेच वो वैज द्लच సైజ్ ఆఫ్ ది క్లాస్ ఇంటర్వెల్ దిస్ ఈజ్ దిస్ ఆర్ ది టర్మ్స్ ఆఫ్ దిస్ ఫార్ములా హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై